ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శంకరాచార్య విరచిత భజగోవింద స్తోత్రము, అందుకు శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వామి వారి వివరణము తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ భజగోవింద స్తోత్రములో 9వ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భజగోవింద స్తోత్రము 9వ శ్లోకము. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. కాతే కాంతా కస్తే పుత్రః సంసారోయమతీవ విచిత్రః. కస్య త్వం వా కుత ఆయాతః తత్వం చింతయ తదిహ భ్రాతః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. కాతే కాంతా కస్తే పుత్రః సంసారోయమతీవ విచిత్రః. కస్య త్వం వా కుత ఆయాతః తత్వం చింతయ తదిహ భ్రాతః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. కాతే కాంతా కస్తే పుత్రః సంసారోయమతీవ విచిత్రః. కస్య త్వం వా కుత ఆయాతః తత్వం చింతయ తదిహ భ్రాతః. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే. ఎవ్వరు భార్య ఎవ్వరు పుత్రులు పెండ్లికి ముందు పుట్టుక ముందు, ఎవరి జీవికి అగుదురు సొంతము పుడమిన ప్రాణిగ పుట్టక ముందు. ఎవరికి ఎవరి వింతగు జగతిన ఎంత నిజము ఈ దేహబంధములు, ఏమిటో మాయా ఎరిగిన వారికి ఇహలోకములో ఏమిటి బాధలు. ఎవ్వరు తల్లి ఎవ్వరు తండ్రి ఎవ్వరు అక్కలు అన్నదమ్ములు, ఎవరి ఆత్మకు అనుంగుమిత్రులు, ఎవరికి ఎవరో ఎరుగగలేము.
ఎచ్చట నుండి వచ్చిన వాడవు, ఎచ్చటి కావల వెళ్ళెడి వాడవు, ఏమిటి జీవికి ఇహ బంధములు, ఎరగి మెలగు మీ యథార్థ జ్ఞానము. వీడుము భ్రాంతి దేహాభిమానము, వేడుము శ్రీహరిపాద కమలము, పాడుము నిత్యము శ్రీపతి నామము, కూడుము శ్రీహరిదాసుల సంఘము. మాయామోహము మదిలో గ్రమ్మి, బ్రతుకు బంధములే స్థిరమని నమ్మి, ఆశాపాశపు అడుసున చిక్కి శోకమునొందకు సుగుణమతి. స్మరించు హరిని స్మరించు హరిని, భజించు హరిని భజించు హరిని. శ్లోకము యొక్క తాత్పర్యము: ఓయి సుమతి, కొంత ఆలోచించుము. ఆత్మస్వరూపులమైన మనమందరము ఈ జన్మలో అమ్మ, నాన్న, భార్య, భర్త, పుత్రుడు, కూతురు, బంధువులు అన్న బంధములతో జీవించుచున్నాము. నీవు పుట్టకముందు నీ తల్లిదండ్రులతో ఏమి నీకు సంబంధము? అలాగే నీకు పుట్టిన బిడ్డలతో వారి జన్మకు ముందు నీకేమిటి బంధము? పెండ్లాడకముందు నీ భార్య ఎవరు? నీవెవరు? ఈ భవబంధములేవి? పుట్టుక మునుపు లేవు, మరణము తరువాత ఉండవు. కనుక ఈ భవబంధములు శాశ్వతములని నమ్మి వ్యామోహములో పడి చింతనొందకుము. ఈ బ్రతుకు ఒక మాయా నాటకము, అందులో పాత్రలము మనము. నాటకము ఆడునంత వరకు మన పాత్రల బాంధవ్యములు వేరు. అదే విధముగా ఈ జీవన్ నాటకము కూడా అది నిజమని భ్రమించకుము. ఆ భ్రమలో ఉన్నంత వరకు నా భార్య బిడ్డలని వ్యాకుల పడుతూ వారి కొరకు నీ సమయము వృధా చేయకుము. ఉన్నదానితో తృప్తిపడి వారిని పోషించుము. మిగిలిన సమయము భగవన్నామ స్మరణలో గడుపుము. సత్యహరిశ్చంద్రుడు ఏమన్నాడు? మాయామేయ జగంబే నిత్యమని సంభావించి మనందరము పుట్టుక మునుపు ఎక్కడ ఉన్నాము, మరణము తరువాత ఎక్కడకు పోతాము, ఎవరు నేను, ఎక్కడికి నా గమ్యము, ఏమిటి ఈ జీవనయానము? ఈ విధమైన ప్రశ్నలతో మదిలో తర్కించి గురువులను అడిగి తెలుసుకుని ఆత్మజ్ఞానము బడసి భ్రాంతిని దేహాభిమానము వీడి మనసులోని శారీరక బంధములపై అభిమానము వీడి మనసు పరమాత్మపై లగ్నము చేసి కృతకృత్యుడవు గమ్ము.
ఇంతటితో శ్రీ భజగోవింద స్తోత్రములో 9వ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.